ఒక వ్యక్తి యొక్క సమాధానాన్ని పాడు చేసేది పాపం. పాపానికి పలు రంగులున్నాయండి. పాపం పలు విధాలుగా ఉంటాయి. కక్ష, ద్వేషం, అసూయ నీలోకి వచ్చినప్పుడు నీ సమాధానం పోతుంది. దురాశ, లోభత్వం నీలోనికి వచ్చినప్పుడు నీ సమాధానం పోతుంది. స్వార్థం, లోభత్వం నీలోనికి వచ్చినప్పుడు నీ సమాధానం పోతుంది. అహంకారం, గర్వం నీలో ఉన్నప్పుడు నీకు సమాధానం ఉండదు. నేత్రాశ, శరీరాశ, జీవపు డంబం అనే పాపానికి ఆనాడు ఆదాము హవ్వలే కాదు, ఈనాడు మనమందరము బానిసలమైపోయాం. అందుకే మన సమాధానం పోయింది, మన ఆరోగ్యం పోయింది, మన ఆయుష్ తరిగిపోతుంది. పాపం వల్ల వచ్చు జీతమైన మరణానికి మనందరము గురైపోతున్నాం. అందుకే యేసుక్రీస్తు ఈ లోకంలోనికి వచ్చాడు. సమాధానకర్తగా ఈ లోకంలోనికి వచ్చాడు. సమాధానము లేని వారికి సమాధానం ఇవ్వడానికి ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు. మరణము యొక్క బలము గల వారిని అనగా అపవాదిని మరణము ద్వారా జయించడానికి ఈ లోకంలోనికి వచ్చాడు. జీవితకాలమంతా మరణ భయముతో పీడించబడుతున్నటువంటి మనల్ని విడిపించడానికి, పాపం వలన వచ్చినటువంటి రోగముల నుండి, వ్యసనముల నుండి, వ్యాధుల నుండి, బాధల నుండి తప్పించటానికి ఈ లోకంలోనికి ఆయన వచ్చి ఆయన వ్యసనాక్రాంతుడుగా అయ్యాడు. ఆయన వ్యాధిని అనుభవించిన వాడయ్యాడు. ఈనాడు నీకు నాకు వచ్చే వ్యాధులన్నీ ఆనాడే ఆయన అనుభవించాడు కనుక ఆయన పొందిన దెబ్బల ద్వారా నీవు విశ్వసిస్తే ఈ రోజు నీకు స్వస్థత ఉన్నది, సమాధానం ఉన్నది. మనకు సమాధానం కావాలి. సమాధానకర్త అయిన యేసు క్రీస్తు మాత్రమే సమాధానాన్ని ఇవ్వగలరు.